Bigg Boss హౌస్లో ఇప్పుడు మరో వంతు మొదలైపోయింది. తనుజ డైరెక్ట్ నామినేట్ చేస్తూ వచ్చేస్తుంది డెమోన్ పవన్. అయితే ఇక్కడ హౌస్ లోపల ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ అయితే హౌస్మేట్స్ నామినేట్ చేయాల్సి ఉంటుంది. ముందుగా ఇమాన్యుయల్తో పెద్ద క్లాసే పీకుతుంది తనుజ. ఎమోషనల్గా చాలా చెప్తుంది ఇమో పైన హట్ అయిన విషయాలన్నీ. కానీ ఫైనల్గా నామినేట్ చేసే విషయం మాత్రం డిమోన్కి నామినేట్ చేస్తుంది. ఇక డిమోన్కి వచ్చిన పిచ్చి కోపానికి అంటాడు, ఇప్పటి వరకు మరి ఇమాన్యుయల్ విషయంలో అంత ఎమోషనల్ అవుతూ ఏడ్చేసావు, అదంతా ఏంటి జోకా అంటూ అడిగేసరికి తనుజకి మరింత ఫైర్ వస్తుంది. ఏంటి నా పర్సనల్ లైఫ్ నీకు అలా అనిపిస్తుందా అంటూ డెమోన్ని తనైతే నామినేట్ చేస్తుంది. నువ్వు మాతో ఆడుతూ టీం కోసం ఆడకుండా రీతు కోసం పక్క టీంలో ఉన్న తన కోసం ఆడుతున్నావు, అలాంటప్పుడు నీకు ఎలా సపోర్ట్ చేస్తామో, ఫైనల్గా నీకు పవర్ వచ్చినప్పుడు నువ్వు మాకు సపోర్ట్ ఇవ్వకుండా తనకి సపోర్ట్ ఇస్తావని నేనైతే నీకు సపోర్ట్ చేయలేదు అంటూ తనుజ కడఖండిగా చెప్తుంది. ఇక అలానే భరణి గారు సైతం డెమోన్ని నామినేట్ చేస్తారు, సుమన్ సైతం డెమోన్ని నామినేట్ చేస్తారు. ఇలా తన ఆట పైన కన్నా రీతు పైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్నావు అంటూ అందరూ చెప్పడంతో రీతుకు కూడా బాగా ఫైర్ వస్తుంది. ఏమనుకుంటున్నారు మీరు, డెమోన్ సపోర్ట్ చేస్తే గానీ నేను ఆడుతున్నానా, తను సపోర్ట్ లేకపోతే నేను ఆడలేనా, ఇక్కడి వరకు ఆట ఆడకుండానే ఇక్కడి వరకు వచ్చానా, ఇన్ని వారాల పాటు ఉన్నానా అంటూ రీతు కూడా ఫుల్గా ఫైర్ అవుతుంది. అలా ఈ కప్పులు ఇద్దరు కూడా చాలా ఫైర్లో ఉంటారు. టికెట్ టు ఫినాలీ రేస్ నేను గెలుస్తాను, నేను గెలిచి టాప్ 5కి వెళ్తాను అంటూ డెమోన్ హౌస్మేట్స్ అందరికీ కూడా శపథం చేస్తాడు. మరి అది ఎంతవరకు అవుతుందో చూడాల్సి ఉంది.